హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏందక్క జీలకర్ర కింద పోసుకొని అంతా తీస్తూ ఉన్నావు ఏందక్క అంటారా? మా ఇంట్లో వాళ్ళందరూ వంటలు చేసే వాళ్ళేనండి. మా వారు కానీ మా పాప కానీ ఇద్దరు ఎవరు తీసారో జీలకర్ర పైనే మూత పెట్టున్నారండి. టనంగానే కింద జారి పడిపోయింది. గట్టిగా మూతలు పెట్టుకుంటే జారదు కదా, ఇంకా పడిపోయిందిలే అని చెప్పి నేను తీసుకుంటూ ఉంటే మా పాప వీడియో తీస్తూ, మేమెవరివన్నా కింద పోస్తే నువ్వేమంటావో మమ్మల్ని ఖచ్చితంగా వీడియోలో అయితే చెప్పాల్సిందే అని చెప్పి అయితే వీడియో తీసిందండి ఈరోజు. ఇంకా మా వారైతే వచ్చి ఇంకా మేము కింద కాని పోస్తుంటే మమ్మల్ని ఆ బాక్స్లో జీలకర్ర మొత్తం వేసిందా కరుస్తూనే ఉంటావు, ఇప్పుడు నిన్ను ఎవరు ఏమనాలి చెప్పు అని అంటూ ఉన్నారండి. కింద పోయింది కూడా కాకుండా అది తీసి వేసుకునే పని పని కాలేదు అని నేను అనుకుంటుంటే, ఇంకా 4 పనులు పనికి 10 పనులు అయినాయి అన్నీ చదువుకుంటూ ఉంటే వీళ్ళందరూ ఇలా అంటున్నారండి. అదేమో నిజమేనండి, వీళ్ళు ఎవరన్నా కింద నేనైతే ఏదో ఒకటి అరుస్తూనే ఉంటాను. కింద పోస్తారు, ఏం పని లేదా మీకు, వంటింట్లో ఏం పని అసలు, అవన్నీ లాగేస్తారు ఇవన్నీ లాగేస్తారు అని అంటూనే ఉంటానండి. అది అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకే వచ్చింది. ఏం చేద్దామని.